హలో my friends, ఈరోజు వచ్చేసి LED bulb blinking problem గురించి ఈ వీడియో. ఇది బ్లింకింగ్ అవుతుంటుంది, అంటే ఇప్పుడు టిక్క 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 అని ఎగిరిపోతుంటుంది, అంటే రెగ్యులేట్గా ఉండదు అన్నట్ల. ఇప్పుడు ఇగో ఇది బాగా చేసిన బల్బ్, ఇది ఇగో ఈ విధంగా స్టేబుల్గా ఉండాలి. ఇది స్టేబుల్గా ఉండకుండా ఏం చేస్తుంటారంటే చిక్ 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 అని ఎగురుతుంటుంది. దీని గురించి ఇప్పుడు రిపేరింగ్కు దీంట్లో మూడు కారణాల నుంచి వస్తుంది. ఒకటి ఫిల్టర్లు, బోర్డులో డ్రైవర్ బోర్డులో ఫిల్టర్లు ఇగో ఈ విధంగా ఎగురుతుంటుంది అన్నట్లు, కళ్ళు షేక్ అయినట్లు ఎగురుతుంటాయి. ఇది నడవదు, ఎందుకంటే ఇంట్లో పెడితే తీసే తీసే అంటారు. దీని ప్రాబ్లం ఏంది అనేది మీకు తెలియడానికి ఇది వీడియో. ఇప్పుడు ప్యానల్లో ఒకటి రెండు ఎల్ఈడి, ఒక ఎల్ఈడి కూడా వీక్ అయింది అనుకోండి, లేకుంటే షార్ట్ అయింది, అట్లా బ్లింక్ వస్తుంది. ఇప్పుడు ప్యానల్ అంటే ఇక్కడ ముందర చిన్న చిన్న ఎల్ఈడి లైట్లు ఉన్నాయి కదా, ఇవి ఈ యొక్క దీనిలో ఈ స్క్రూ పెట్టి ఇప్పాలి. ఇప్పుకున్నాక ఈ ప్లేట్ను ప్లస్ మైనస్ ఉంటుంది, రెడ్ వైర్ ప్లస్, నల్ల వైర్ మైనస్. ఈ మైనస్ ప్లస్ను తీసేసి ప్లేట్ను బయటికి తీసుకొని ఎల్ఈడి టెస్టర్ తోటి చెక్ చేసుకోవచ్చు. కానీ చెక్ చేస్తే దొరికితేనే సరిపోయాలి, లేదంటే కొత్త ప్యానల్ వేసుకునేది ఉంటే. ఇప్పుడు కొత్త ప్యానల్ ఎట్లా వేయాలి అనే దాని గురించి నేను వీడియోలు పెడుతాను. ఇట్లా రెండు స్క్రూలు వస్తాయి, రెండు స్క్రూల కింద పేస్ట్ వస్తుంది, సింక్ పేస్ట్ చేయడానికి పేస్ట్ ఉంటుంది. ఆ పేస్ట్ పెట్టి మనం దీన్ని సాల్డరింగ్ చేసుకునేది ఉంటుంది. ఇప్పుడు ఈ పాత ప్యానల్లో ఎల్ఈడీలు పోయినాయి కాబట్టి ఇది పనిచేయడం లేదు. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ ఉల్టా పల్టా వైర్లు అతికితే మైనస్కు ప్లస్, ప్లస్కు మైనస్ అతికితే మాత్రం ఇది వెలగదు. కాబట్టి మైనస్ వైర్ను నల్ల వైరు మైనస్కు, రెడ్ వైరు ప్లస్కు అతికియాలి, మంచిగా బ్రైట్నెస్గా వెలుగుతుంది. ఇంకోటి దీంట్లో వాటేజీని బట్టి 12 వాటేజ్కు 12 వాటేజ్ ప్యానలే, 18 వాటేజ్కు 18, 20 వాటేజ్కి 20, 10 వాటేజ్ 9 వాటేజ్ దాంట్లో సేమ్ ఏ దానికి ఏ ప్యానల్ వేయాలనో అదే ప్యానల్ వేస్తేనే సరిగ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మనం ప్యానల్ ఏదైనా వస్తుంది అనుకుంటే రాదు. ఇది 105 వోల్టేజ్ నుంచి ఇప్పుడు నీకు నేను మీటర్ పెట్టి చెక్ చేస్తే ఇక్కడ మనకు 60 70 కాడ నుంచి 120 100 వరకు వోల్టేజ్ మనకి ఇక్కడ మీటర్ చూపించాలి. అప్పుడు ఈ ప్యానల్ బోర్డు పనిచేస్తుంది. డ్రైవర్ బోర్డులోకి వెళ్ళి అంత వోల్టేజ్ రావాలి. ఒకవేళ తక్కువ వోల్టేజ్ వచ్చినా 30 40 50 వచ్చినా కానీ ఇది వెలగదు. ఇగో ఇప్పుడు చేసిన దీన్ని ఈ విధంగా వెలుగుతుంది ప్యానల్ మార్చేసిన దీనికి. అలాగే వచ్చేసి ఇప్పుడు ఇంకో బల్బు కూడా చేసి సేమ్ ఇదే బ్లింకింగ్ ప్రాబ్లమే. ఈ గాలాలు కాలర్లు ఉంటాయి, కాలర్లో పెట్టి దీన్ని కూర్చొని పెట్టి ఒత్తితే టక్ అని సౌండ్ వస్తుంది. ఈ విధంగా ఈ బల్బు యొక్క రిపేరింగ్ జరుగుతుంది.
ఈ నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కోరిన వీడియోలు రకరకాల వీడియోలు వస్తుంటాయి. ఇప్పుడు దాన్ని ఇట్లా పెట్టి ఒత్తితే టక్ అని సౌండ్ వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఇది కూర్చుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మళ్ళీ బల్బు యథావిధిగా వెలుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క బ్లింకింగ్ ప్రాబ్లం. ఇంకోటి ఏంది, ఫిల్టర్ ఉంటాయి లోపల, డ్రైవర్ బోర్డు యొక్క ఫిల్టర్లు కూడా సరిగ్గా ఉన్నాయి అంటే డ్రైవర్ బోర్డులో ఐసీ మార్చాల్సి ఉంటుంది. ఇంకో ఇప్పుడు రెండు బల్బులు బ్లింకింగ్ ప్రాబ్లమే, రెండింటిని కూడా మీకు చేసి చూపిస్తున్నా చూడండి. ఎర్ర వైరుకు ఎర్ర వైరు ప్లస్కు అతకాలి, ప్యానల్ మీద ప్లస్ అని ఉంటుంది, దానికి ఎర్ర వైర్ని అతకాలి, మైనస్ మాత్రం ఇక్కడ అతకాలి. ఒకవేళ ఉల్టా పల్టా అతికిస్తే బల్బు వెలగదు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకొని పోలారిటీ అనేది కంపల్సరీ పాటించాల్సి వస్తుంది. స్క్రూలు అలాగే షింక్ పేస్ట్ మంచిగా తాపిచ్చి దీనికి మనం షింక్ పేస్ట్ ఎంత పెడితే అంత అన్ని రోజులు ఎక్కువ మనీకి వస్తుంది. ఇగో లైట్ ఇట్లా వెలుగుతుంది. ఈ విధంగా మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్యానళ్ళు అవి బయట దొరుకుతాయి ఎలక్ట్రానిక్ షాపులో. అలాగే స్క్రూలు వేసి ఫుల్ టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు క్షుణ్ణంగా చూస్తున్నారు కదా, డ్రైవర్ బోర్డులో ఫిల్టర్ ఎట్లా మార్చాలి, అలాగే డ్రైవర్ ఐసీ ఎట్లా మార్చాలని కూడా వీడియోలు ఉన్నాయి నా దాంట్లో. మీరు నా Ashoka Technical Masthi ఈ ఛానల్ మీరు చూడండి, దాని లోపల మీకు క్లియర్ కట్గా రకరకాలైన వీడియోలు ఉన్నాయి. ఇట్లు మీ అశోక్ గౌడ్, Ashoka Technical Masthi. ఇదిగో ఈ విధంగా బల్బు రిపేర్ చేసుకునేది మనం కంప్లీట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా మీరు స్టెబిలైజర్స్, ఇన్వర్టర్స్ ఇలా రకరకాలైనటువంటి